సార్, మీ పేరండి?
నా పేరు బి రమేష్ అండి. నేను అన్నమయ్య జిల్లా వాయల్పాడు నుంచి వచ్చానండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఓకే, ఈ రోజు ఈ జనవాణి కార్యక్రమానికి pawan kalyan దగ్గరికి మీరు ఎందుకు వచ్చారు?
సార్, మా సాధక బాధలు తెలుపుకునే దానికి వచ్చాము.
ఏంటి సార్ మీ బాధ అనేది ఏంటి?
మీ గోపాల మిత్రాలుగా 2009 నుంచి పనిచేస్తున్నాము. గత 13 సంవత్సరాలుగా ఇప్పుడు ఇదే వృత్తిలో ఉన్నాము. తర్వాత వచ్చి 1919లో jagan గారు వచ్చిన తర్వాత సచివాలయాలు అనేది ప్రవేశపెట్టారు. ఈ ప్రవేశపెట్టిన ఏంటంటే గోపాల మిత్రాలు కూడా ఆల్రెడీ సచివాలయం తీసుకుంటాము అనేసి అప్పుడు మాట ఇచ్చారు. తర్వాత ఏంటంటే కొన్ని కారణాల వల్ల గోపాల మిత్రాలను తొలగించడం జరిగింది. పూర్తిగా ఈ వ్యవస్థనే రద్దు చేసి ఏహెచ్ఏ వ్యవస్థను ఒకటి పెట్టారు. ఇది పెట్టడం వల్ల ఏంటంటే మేము 2300 కుటుంబాలు ఉన్నాయి. పూర్తిగా ఇప్పుడు వచ్చి మా గురించి పట్టించుకునే నాదులు లేదు, అడిగే వాళ్ళు లేరు. మళ్ళీ తిరిగి వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి వాళ్ళు గోపాల మిత్ర వ్యవస్థ మళ్ళా ప్రారంభిస్తామని చెప్పినారు కాబట్టి దాని గురించి అడుగుదామని వచ్చాము సార్. మా సార్
సరే, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎలా ఉందంటారు?
పర్వాలేదు సార్, బాగానే ఉంది. It is well
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు మీకు నచ్చలేదు, ఆయన అన్ని చేశానని ఆయన చెప్తున్నారు కదా.
సార్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విషయాలన్నీ బాగున్నాయి, కానీ మా గోపాలమిత్ర వ్యవస్థకు వచ్చేటప్పుడు పూర్తిగా విరుద్ధంగా ఉంది కాబట్టి మేము దీన్ని ఖండిస్తాము
అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు మంచి చేయలేదని మీరు నమ్ముతున్నారా?
సార్. కొన్ని చేసిండొచ్చు కానీ అన్ని కార్యక్రమాలు కరెక్ట్గా ఉన్నాయని చెప్పలేం కదా సార్. అన్ని ఇళ్ళు ఒకేలా లేవు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అదే మా విషయానికి వచ్చే పూర్తిగా విరుద్ధంగా ఉంది కాబట్టి అది చేయలేదు కాబట్టి మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం.
మాకు మాత్రం న్యాయం జరగదు.
దీని మీద ఎటువంటి డౌట్ లేదు
అంటే మీరు గతంలో ఇదే సమస్యతోటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కానీ లేదా వాళ్ళ అధికారుల గారి దగ్గరికి కానీ వెళ్ళారా?
సార్. చాలా సార్లు వెళ్ళాం సార్, ఎవరు కానీ దగ్గర కూడా రానిలేదు. మా బాధలు చెప్పుకుందామంటే ఎవరు కానీ వినేవాళ్ళే లేరు మా గురించి.
అంటే పట్టించుకోలేదు. అంటే మీరు ఒక సమస్యను తీసుకుని వెళ్ళినా అధికారులు పట్టించుకోలేదు గతంలో.
పట్టించుకోలేదు సార్, పట్టించుకోలేదు. పూర్తిగా ఉండేదాన్ని కూడా నిర్వీర్యం చేస్తారు. అంతకుముందు మాకు వచ్చి సపరేట్గా కోడ్ ఉంది, ఆ కోడ్ తీసేశారు, లాగిన్ ఉంది, లాగిన్ చేశారు, అన్ని పూర్తిగా అన్ని తీసేసి నిర్వీర్యం చేసేసారు వ్యవస్థనే.
ఓకే, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు మీకు స్పందన అనేది ఎలా ఇస్తున్నారు?
ఇప్పుడు పర్వాలేదు సార్, గోపాలమిత్ర అంటే కొద్దిగా రెస్పెక్ట్ ఉంది. ఫీల్డ్ మీద కూడా కొద్దిగా అడుగుతున్నారు. అంతకుముందు మీటింగ్లో పిచ్చేవాళ్ళు కాదు అధికారులు, ఇప్పుడు ఏంటంటే మీటింగ్లో పిలుస్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ గోపాలమిత్రాలు పెడతారనేసి తీశారు సార్. కాబట్టి
అంటే ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకం చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా మోసపోయారు చంద్రబాబు చేతిలో అంటున్నారు కదా.
ఎవరు సార్ చెప్పారు? అవన్నీ లేదు సార్, బాగానే ప్రశాంతంగా ఉన్నారు కదా. కాబట్టి దౌర్జన్యాలు అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు లేవు కదా సార్. ఇప్పుడు ప్రశాంత్ ఇక్కడ దాకా మేము వచ్చినాం, 500 కిలోమీటర్లు వచ్చినాము అంటే ఇంతకుముందు ఇంత దూరం వచ్చాము కాదు, మధ్యలో అరెస్ట్ చేస్తాను సరేనా.
నిన్న కూడా మమ్మల్ని వెనక్కి రిటర్న్ పంపించేస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చామంటే బాగుంటేనే కదా ఇక్కడ దాకా రాగలం
సరే, ఒక విషయం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అధికారులకు స్పందన అనేది చెప్పిన తర్వాత స్పందన నెరవేరుద్దని ఎందుకు నమ్ముతున్నారు?
సార్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పిన పని నేను చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు సూపర్ 6 ఆల్రెడీ సక్సెస్ అయింది కాబట్టి దానిలో మాది కూడా ఉంది కాబట్టి ఒకసారి అడుగుదామని వచ్చాం సార్.
ముందు వాగ్దానాలు చేశారు కాబట్టి.
మరి ఈ రోజు మీరు ఎన్నో పనులు ఆపుకొని pawan kalyan దగ్గరికి మీ సమస్యని చెప్పుకోవడానికి వచ్చారు కదా, దాన్ని నెరవేరుద్దంటారు నెరవేరదంటారు?
ఖచ్చితంగా నెరవేరుతుంది సార్. సాధక పాత్రలు తెలిసిన వ్యక్తి pawan kalyan కాబట్టి చెప్పాను
ఏం చెప్తారు సార్ pawan kalyan గారు అనే వ్యక్తి డిప్యూటీ సీఎం గారి గురించి మీరు ఏం చెప్తారు?
సార్.
మంచి వ్యక్తి అండి,
సార్ మంచి వ్యక్తి సార్, ఆయన గురించి ఎవరు తప్పులు చెప్పలేదు
మనసున్న వ్యక్తి.
ఓకే.
కాబట్టి.